Hi friends, welcome to Vivana Publications YouTube channel. ఈ రోజు మనము భారతదేశంలో ఎంతో ముఖ్యమైన చేనేత వృత్తి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాము. భారతదేశంలో నాగరికత మొదలైనప్పటి నుంచి నేత వృత్తి అనేది చాలా ప్రముఖమైనది. ఎంతో భారతదేశ నేత వస్త్రాలు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందాయి. మనకి telangana, andhra pradesh లో గద్వాల, పోచంపల్లి, ధర్మవరం ఇలా చాలా ప్రముఖమైన ప్రదేశాలు చేనేత హస్తకళలకు ప్రసిద్ధి చెందాయి. అయితే రాను రాను చేనేత వృత్తి అనేది బాగా దెబ్బతింటూ ఉంటుంది. చేనేత Panivaru కూడా తగ్గిపోతున్నారు. దీనికి నిన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదో తారీఖున లోక్సభలో వెల్లడించిన వివరాల ప్రకారం భారతదేశంలో చేనేత వృత్తివారు చాలా తక్కువ మంది ఉన్నారని అర్థమవుతుంది. దాదాపు ముప్పై ఐదు లక్షలు మాత్రమే ఉన్నారు. ఒకప్పుడు కోట్లలో ఉండే చేనేత వృత్తివారు ఇప్పుడు ఆధునికీకరణ తర్వాత అనేక కారణాల వల్ల చేనేత వృత్తి పడిపోతా ఉంది. దీనికి నిదర్శనమే ఈ గణాంకాలు. పార్లమెంట్ లో వెల్లడించిన వివరాల ప్రకారము నాలుగవ అఖిల భారత చేనేత గణాంకాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రకారము భారతదేశంలో ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది చేనేత Panivaru ఉన్నారు. వాళ్ళకి అనుబంధంగా ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది చేనేత Panivaru ఉన్నారు. దీన్ని బట్టి మన భారతదేశంలో చేనేత వృత్తి ఎంత దెబ్బతిన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం ఇప్పుడు ముప్పై ఐదు లక్షల మంది మాత్రమే చేనేత పని మీద ఆధారపడి ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వస్తే ఇంకా పరిస్థితి ఘోరంగా ఉంది. వృత్తి కులపరంగా చేనేత కులంలో ఎక్కువ మంది జనాభా ఉన్నప్పటికీ వృత్తి చేస్తున్న వారు గణనీయంగా పడిపోతున్నారని గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఉదాహరణకి నాలుగవ అఖిల భారత చేనేత గణాంకాలు రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై ప్రకారము ఆంధ్రప్రదేశ్ లో చేనేత Panivaru కేవలం లక్ష ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై రెండు మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళకు అనుబంధంగా పనిచేసే వాళ్ళు నలభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. మొత్తం లక్ష డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది మాత్రమే ఆంధ్రప్రదేశ్ లో, అంటే ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం లక్ష డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది మాత్రమే చేనేత వృత్తి మీద ఆధారపడి పనిచేస్తున్నారు. తెలంగాణలో అయితే అసలు చేనేత వృత్తే లేకుండా పోయినట్టు ఈ గణాంకాలు తెలియజేస్తున్నాయి. మరమగ్గాలు ఎన్ని ఉన్నాయి. అయితే పోచంపల్లి, గద్వాల వంటి చేనేత పరిశ్రమకు చెందిన కేంద్రాలు ఉన్నప్పటికీ కూడా చేనేత పనిచేసే వాళ్ళు మాత్రం గణనీయంగా పడిపోయారు. కేవలం ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై మంది మాత్రమే చేనేత పనిచేస్తున్నారు. వారికి అనుబంధంగా ఇరవై ఒక వేల తొమ్మిది వందల ఇరవై రెండు మంది, అంటే మొత్తం నలభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది. రాష్ట్రంలో Padmasali అనే చేనేత కులం జనాభా అధికంగా ఉన్నప్పటికీ చేనేత వృత్తి చేసే వాళ్ళు మాత్రం యాభై వేల మంది కూడా లేరు. అంటే చేనేత వృత్తి దాదాపు telangana రాష్ట్రంలో కనుమరుగైపోయింది. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో చేనేత వృత్తి అనేది కనుమరుగైపోయిందని చెప్పవచ్చు. మొత్తంగా భారతదేశంలో ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది చేనేత Panivaru, వారికి అనుబంధంగా ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది పనివారు, మొత్తం కలిపి ముప్పై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పన్నెండు మంది ఉన్నారు. భారతదేశంలో ముప్పై ఐదు లక్షల మంది మాత్రమే చేనేత పని మీద ఆధారపడి జీవిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కలిపి రెండు లక్షల మంది కూడా Chenetha Panivaru లేరు. తెలంగాణలో అయితే యాభై వేల మంది కూడా లేరు. కాబట్టి చేనేత వృత్తి అనేది దాదాపు అంతరించిపోతుందని చెప్పవచ్చు. ఇదే సమయంలో వస్త్ర పరిశ్రమ రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతుంది. జీడిపిలో దాదాపు రెండు శాతం వస్త్ర పరిశ్రమ నుంచి ఆదాయం వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ రంగంలో దాదాపు పదకొండు శాతము వస్త్ర పరిశ్రమ నుంచి వస్తుంది. ఈ వస్త్ర పరిశ్రమ మీద దేశవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఆధారపడి జీవిస్తున్నారు. చేనేత వస్త్ర పరిశ్రమ మీద నాలుగు కోట్ల యాభై లక్షల మంది ఆధారపడి ఉంటే చేనేత పరిశ్రమలో కేవలం ముప్పై ఐదు లక్షలు అంటే టెన్ పర్సెంట్ కూడా చేనేత పరిశ్రమలో లేరన్నమాట. మిషనరీ ఆధునీకరణ వల్ల చేనేత ఒకప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతదేశ Chenetha Parisrama నానాటికి కునారిల్లిపోయి అంతరించిపోతుంది.